Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి వాళ్ళ నాన్న ఇంటిని అమ్మేయాలి అని అనుకుంటున్నారని, అమ్మటానికి డాక్యుమెంట్స్పై సైన్ చేయించుకోవాలనుకుంటున్నారని తెలుసుకుంటుంది. ఆ పేపర్స్ని చూసి షాక్ అయిన జగదాత్రి భరద్వాజ్ దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాన్న, ఎందుకు మీరు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు? నేను మిమ్మల్ని మొన్నటి నుండి గమనిస్తున్నాను, మీరు ఏదో సమస్యలో నలిగిపోతున్నారనే విషయం మాత్రం నాకు అర్థమవుతుంది. చెప్పండి నాన్న, అసలు ఏం జరిగింది అని అడుగుతారు పాపం జగదాత్రి. చెప్పకపోతే నాపై ఒట్టే అని అనడంతో ఇంకా భరద్వాజ్ అయితే ఫ్లాష్ బ్యాక్ చెప్పడం స్టార్ట్ చేస్తారు. సిరి పెళ్లికి ముందు ఒక ఎక్స్కర్షన్కి వెళ్తే అప్పుడు తను ఒక రూమ్లో స్పెండ్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్స్తో. ఇంకా అలా సిరి కొంచెం వేరేగా ఉన్న వీడియోస్ని ఒకడు సీక్రెట్గా రికార్డ్ చేసుకుంటాడు. రికార్డ్ చేసుకొని ఆ వీడియోస్ని వాళ్ళ హస్బెండ్కి చూపిస్తానని, తన్ని బ్లాక్మెయిల్ చేసి నువ్వు చెడ్డదానివని చిత్రీకరిస్తానని బ్లాక్మెయిలర్ సిరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. పాపం సిరి ఎవరికి చెప్పుకోవాలో తెలియక వాళ్ళ అమ్మా నాన్నకి వచ్చి ఆ విషయాన్ని చెప్పుకుంటే వాళ్ళేమో, నువ్వు బాధపడద్దమ్మా, నేను నీ నాన్నని, నాన్నకి ప్రాబ్లం చెప్పావు కదా, నేను చూసుకుంటానని చెప్పి పాపం ఆ బ్లాక్మెయిలర్ ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బుని ప్రతిసారి ఇస్తూ ఉంటారు భరద్వాజ్. అలా ఒక ఆరు నెలలవుతుంది. రోజుకి ఇంత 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 అని చెప్పి ఆస్తి మొత్తం కరిగిపోతుంది. ఆఖరికి కారు కూడా అమ్మేయాల్సి వస్తుంది. ఇంకా అలా ఇంటి పేపర్స్ని కూడా అమ్మేసే పరిస్థితికి ఆ బ్లాక్మెయిలర్ వాడిని తీసుకొచ్చేస్తారు. ఒక్కసారిగా ఇదంతా తెలుసుకున్న జగదాత్రి కేదార్, నాన్న నా గురించి తెలుసు కూడా నువ్వు ఈ విషయాన్ని నాతో చెప్పకపోవడమే తప్పు, ఇప్పుడే మేము వెళ్ళి వాడు ఎక్కడున్నాడో కనిపెడతామని అంటుంది జగదాత్రి. నువ్వెలా కనిపెడతావే, నీకేం తెలుసు అని అంటుంది రేఖ. రేఖ నువ్వాగు, నాకు నా కూతురిపై నమ్మకం ఉంది, వెళ్ళమ్మ జగదాత్రి, వెళ్ళి వాణ్ణి పట్టుకొనిరా అని అంటారు భరద్వాజ్. ఇంకా పాపం జగదాత్రి కేదార్ హ్యాపీగా బయలుదేరుతారు. ఖచ్చితంగా దీని వెనక ఉన్నది ఏదో పెద్ద నెట్వర్క్ అనే అనిపిస్తుంది కేదార్, లేకపోతే ఇలా సడన్గా సిరికి కాల్ చేయడం ఏంటి? సిరి మాత్రమే కాదు, ఎంతోమంది అమ్మాయిల్ని వాడు ఇలాగే టార్చర్ చేస్తున్నాడని, బ్లాక్మెయిల్ చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది కేదార్ అని అంటుంది దాత్రి. అవును దాత్రి, వాడేదో పెద్ద నెట్వర్క్నే మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి వాడిని మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని ఇంకలా సిరికి వచ్చిన కాల్స్ని ట్రేస్ చేస్తారు Jagadhatri and Kedar. But no clues. Trace చేస్తే అసలు వాడు ఎక్కడ దొరకడు. ఇదేంటి, ట్రేస్ చేసినా వాడి అడ్రస్ అనేది ఒక్కొక్కసారి రీఫ్రెష్ చేస్తుంటే ఒక్కొక్క ప్లేస్లో కనబడుతుంది, అంటే ఏదో ఉంది అని చెప్పి ఇంకా అలా సిరికి పంపిన మెసేజెస్ కానీ ఎక్కడి నుండి వస్తుందనే ఐపీ అడ్రస్ని ఇంకా మొత్తం రమ్య ద్వారా డేటాని రీట్రైవ్ చేస్తుంది జగదాత్రి. ఇంకా రీట్రైవ్ చేయగానే, మేడం ఈ ఈ మెసేజెస్ అన్నీ మన విత్ ఇన్ సిటీ లిమిట్స్లోనే ఒక ప్లేస్ నుండి వస్తున్నాయి మేడం అని అంటారు. అయితే వెంటనే అది షేర్ చేయ, లొకేషన్ షేర్ చేయి రమ్య, మేము వెళ్తామని ఇంకలా జగదాత్రి కేదార్ అలియాస్ జేడీ కేడీగా మారి ఇంకా లొకేషన్కి అయితే రీచ్ అవుతారు. లొకేషన్ చూడగానే మొత్తం ఒక డెన్లా ఉంటుంది. ఇంకా డెన్ అంతా చాలా భయానకంగా మొత్తం అన్ని కెమెరాసు, వీడియోలు అవన్నీ కనబడుతూ ఉంటాయి. వీడు వీడు చాలా పెద్ద వెధవలా ఉన్నాడు దాత్రి అని అంటాడు కేదార్. ఇలాంటి వాడిని మనం విడిచిపెట్టకూడదు అని ఇంకా లోపలికి వెళ్ళి ఆ బ్లాక్మెయిలర్ వైపు చూస్తూ ఉంటారు. ఏయ్ ఎవరు మీరు అని అడుగుతారు. ఇప్పటికైతే నీకు యముళ్ళం అని అంటుంది జేడి. ఏంటి పోలీసా, నన్ను అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే అరెస్ట్ అయిపోతాను అనుకుంటున్నారా? <laughs> ఐదు నిమిషాల్లో బెయిల్పై వస్తా, నా వెనకాల ఎవరున్నారో తెలుసా తెలుసా అని అంటారు. ఎవరు అని అంటారు. బాయ్ అని అంటాడు ఆ బ్లాక్మెయిలర్. ఒక్కసారిగా జేడీ అండ్ కేడీ షాక్ అయిపోతారు. ఒక్క ఫోన్ చేస్తే మీ ఉద్యోగాలు ఉష్కాకైపోతాయి, చేయమంటారా అని అంటారు. వెంటనే జేడీ ఆ బ్లాక్మెయిలర్ చెంప పగల కొడుతుంది. ఛీ, సిగ్గులేదురా, అమ్మాయిల జీవితంతో ఆట ఆడుకుంటూ వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ కష్టార్జితం తీసుకొని ఇలా ఇలా ఉంటావా, నీలాంటి వాడికి ఇక్కడ కాదని చెప్పి ఇంకా బాగా కొడతారనమాట. జేడీ కేడీ ఇద్దరు కలిసి ఆ బ్లాక్మెయిలర్ని ఇంకా బాగా కొట్టి కొట్టి ఆ బ్లాక్మెయిలర్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. నువ్వు ఏమన్నావు? ఒకవేళ జైల్లో ఉన్నా బెయిల్పై బయటికి వస్తానన్నావు కదా, అలాగే అన్నాడు కదా కేడి అని అంటారు. అవును జేడి అదే అన్నాడు అని అంటారు. అయితే ఒక పని చేద్దాం, వీడిని ఎక్కడైనా దాచిపెడదాం, అప్పుడు వీడు బ్రతికాడో చచ్చాడో తెలియక వీడి వాళ్ళందరూ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. వీడిని నమ్ముకున్న మీనన్ కూడా ఖచ్చితంగా భయపడతాడు. రేయ్ నువ్వు మాకింత క్లూ ఇచ్చావు కాబట్టి నిన్ను అండర్ గ్రౌండ్లోనే ఉంచుతాంరా అని చెప్పి ఇంకలా ఎవ్వరు తెలియని ప్లేస్లో ఆ బ్లాక్మెయిలర్ నుంచి ఆ బ్లాక్మెయిలర్ ఇంట్లో ఉన్న వీడియోస్ అన్నిటినీ ఇంకా మొత్తం బర్స్ట్ అవుట్ చేసేస్తారు, మొత్తం ట్యాంపర్ చేసేస్తారనమాట. అంతా వీడియోస్ అన్నీ క్లియర్ చేసేస్తారు. జేడీ అండ్ కేడీ ఇంకా మనం సేఫ్ దాత్రి, ఈ వీడియోస్ ఎప్పటికీ బయటికి వెళ్ళవు అని అంటారు. ఇలాంటి మృగాలు చాలామంది సొసైటీలో తిరుగుతూనే ఉన్నారు కాబట్టి ఆడపిల్లలు వీళ్ళని చూసి భయపడకూడదు. ఇలాంటివి జరిగిన వెంటనే పోలీసులకో షీ టీంకో చెప్పాలి, అప్పుడే ప్రాబ్లం తెలుస్తుంది, సొల్యూషన్ దొరుకుతుంది. మీలో మీరే కుమిలిపోయి వీడు చెప్పిందల్లా చేస్తూ ఉంటే నాశనమయ్యేది మీ జీవితమే అని చెప్పి జగదాత్రి చెప్తుంది. ఇంకా అలా జగదాత్రి కేదార్ ఆ డబ్బుల్ని తీసుకొని వాడి బీరువాలో దొరికిన డబ్బుల్ని తీసుకొని భరద్వాజ్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇదిగోండి మీకు సంబంధించిన వీడియోస్ అండ్ అమౌంట్, ఇంకా వాడు ఎప్పటికీ మీ జోలికి రాడు, వాడిని మేము అండర్ గ్రౌండ్లోకి తీసుకువెళ్ళాం కాబట్టి మీరు రిలాక్స్ అవ్వండి అని జేడీ కేడీ హ్యాపీగా చెప్తారు. ఇంకా వెంటనే జగదాత్రిని చూసి హ్యాపీగా హగ్ చేసుకుంటుంది Siri. Thank you Thank you so much అండి, మీరు లేకపోతే నేనేమైపోయేదాన్నో అని హక్ చేసుకుంటుంది. It's our duty, okay మేము వెళ్తామని జేడీకేడి హ్యాపీగా కేస్ని సాల్వ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కౌశికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా నిషిక మాత్రం బిల్డప్ కొడుతూ, అయినా నేనే అందరికంటే ఎక్కువ కాస్ట్లీ నగలు ఇచ్చాను, ముఖ్యంగా ఆ జగదాత్రి కంటే. దానికి ఏముంది, టీచింగ్ చేసుకుంటుంది, పైసా పైసా కూడా పెట్టుకొని చిన్న నెక్లెస్ కొనింది, కానీ నేను ఒకేసారి పెద్ద నెక్లెస్ కొన్నాను అని ఇంకా చాలా బిల్డప్ ఇస్తూ ఉంటుంది నిషిక. అప్పుడే ఇంకా కౌశికి జగదాత్రి కేదార్ రావడం గమనిస్తారు. జగదాత్రి ఇప్పుడు అక్కడ ఎలా ఉంది, పాపం మీ నాన్నగారి ప్రాబ్లం అని అంటారు. వాళ్ళ గురించి మేము జేడీకేడికి చెప్పాం వదిన, వాళ్ళు చూసుకుంటామని చెప్పి అరగంటలో ప్రాబ్లం సాల్వ్ చేసేశారు అని అంటారు. హో అవునా, నిజంగా జేడీకేడి మన ఫ్యామిలీస్కి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతారు కదా అని అంటుంది కౌశికి. అవును వదిన, వాళ్ళు ఎప్పుడైనా అంతే, చాలా హ్యాపీగా ఫాస్ట్ అండ్ సెక్యూర్డ్గా పనిచేస్తారు అని అంటుంది జగదాత్రి. సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పి ఇంకా అలా కౌశికి జగదాత్రి కేదార్ని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోమంటుంది. సంథింగ్ is wrong, నేను వీళ్ళ గురించి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, కానీ తెలుసుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచనలో పడి ఎలా అయినా వీళ్ళ కార్కి ఒక ట్రాకర్ని సెట్ చేస్తాను, అప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో ఖచ్చితంగా అర్థమవుతుంది అని ఇంకా Kaushiki Jagadhatri Kedar bike plus car రెండింటికి అలా ట్రాకర్ని సెట్ చేస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది వీళ్ళు నిజంగా జేడీకేడియా జగదాత్రి కేదారా అని అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కౌశికి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ హ్యాపీగా హాల్లోకి వస్తారు. యువరాజ్ టెన్షన్ పడుతూ కనబడతాడు. కేదార్, యువరాజ్ టెన్షన్ చూస్తుంటే మీనన్ దగ్గరికి వెళ్ళాలని బాగా టెన్షన్ పడుతున్నట్టు అనిపిస్తుంది అని అంటారు. అవును నాకు కూడా అదే అనిపిస్తుంది జేడి అని అంటారు. బాయ్ ఏమో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కల్లా తన దగ్గరికి రమ్మని చెప్పాడు, కానీ వెళ్దామా వద్దా అని ఒకటే భయంగా ఉంది అని ఇంకా ఆలోచిస్తుంటే అప్పుడే వైజయంతి యువరాజ్ దగ్గరికి వస్తుంది. ఇంక ఇదంతా సీక్రెట్గా వింటూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. ఒరే అబ్బోడా, నువ్వు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దురా అని అంటుంది. ఎవరి దగ్గరికి అని అడుగుతాడు యువరాజ్. రే నేనంతా విన్నాను అబ్బోడా, నువ్వు ఆ మీనంతో కలిసి మళ్ళీ చేతులు కలిపి ఏదో పని చేయడానికి పోతానన్నావు కదా, ఆ నిషిక నిన్ను వెళ్ళమని రెచ్చగొట్టుండదు కదా, కానీ వద్దురా, వాళ్ళ లాంటి వాళ్ళు మన ప్రాణానికే ప్రమాదం, మొన్న చూసుండవు కదా అబ్బోడా, నిన్ను వాడు జైల్లో పెట్టించాలనుకున్నాడురా, నీపై ఒక నేరస్తుల్లా నువ్వు ఒక హంతకుల్లా నీపై నిందలు వేసుండాడురా, అలాంటి అలాంటి వాడి దగ్గరికి నువ్వు వెళ్తే నీ ప్రాణాలే తీయాలనుకుంటాడు, కన్న కొడుగ్గా నువ్వు నువ్వు నా ప్రాణంరా, కాబట్టి వెళ్ళొద్దబ్బోడా అని అంటుంది వైజయంతి. ఆపుతావా నీ సోది, ఏంటి తెగ నాకు మాధురికి మాత్రమే జన్మనిచ్చినట్టు ప్రేమ ఒలకపోసేస్తున్నావు? ఎప్పుడైతే శ్రీవల్లి గురించి నీ విషయం బయటపడిందో నువ్వంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. పెళ్ళికి ముందే అంత నీచమైన పని చేసావు. అలాంటిది ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలాంటి మాటలు నాకు చెప్తున్నావు? నువ్వు ఎదుటి వాళ్ళకి నీతి సూక్తులు చెప్పేటప్పుడు మనం కూడా నీతిగా ఉండాలనే విషయాన్ని నేర్చుకోమ్మా, చాలా బాగుంటుంది అని యువరాజ్ అలా వెళ్ళబోతూ ఉంటాడు. నిషి నిషి నువ్వైనా వాడిని ఆపు, వాడి ప్రాణానికి ప్రమాదం నిషి అని అంటుంది. ఏంటి తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు? అయినా అలాంటి వాళ్ళతో స్నేహం ఉంటేనే బెటర్, అప్పుడే మన ప్రాణాలకి సెక్యూరిటీ ఉంటుంది. అలాంటి వాళ్ళతో కయ్యానికి వెళ్తే ఎప్పుడు ప్రాణం తీసేస్తారో ఎవరికి తెలీదు. యువరాజ్ ఎవరికి తెలియకుండా వెళ్తున్నాడు, మీరు సైలెంట్గా ఉండండి, అప్పుడే ఈ ఆస్తిలో భాగం వస్తుంది. కౌశికి వదిన ముందు యువరాజ్ బ్యాడ్ అవ్వకుండా ఉంటాడు, లేదంటే మీకే ప్రమాదం అని చెప్పి నిషిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంది ఇప్పుడు ఎవరితో చెప్పాలి, పాపం యువరాజ్ని ఎవరు ఆపుతారు అని టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటుంది వైజయంతి. అప్పుడే ఇంకా జగదాత్రి కేదార్ అలా నడుచుకుంటూ వస్తున్నట్టు చూస్తూ ఉంటారనమాట. జగదాత్రి కేదారు ఆగండమ్మా అని అంటారు. ఏమైంది పిన్ని అని అడుగుతాడు కేదార్ కావాలని. యువరాజ్ అని ఆగిపోతుంది. ఏంటత్తయ్య గారు ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. అదంతా నేను చెప్పలేను కానీ యువరాజుని మీరే ఆపాలా అని అంటుంది. ఆపాలా? సరే మేము చూసుకుంటాం, మీరేదో చెప్పుకోలేకపోతున్నారని మాకు అర్థమైంది, ఓకే అని జగదాత్రి కేదార్ ఇంకా బైక్పై బయలుదేరతారు. వెంకన్న స్వామి నా బిడ్డకి ఏమీ కాకూడదని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా యువరాజ్ కార్లో బయలుదేరతాడు. మీనన్ బాయ్ అని ఇంకా మీనన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే కరెక్ట్గా జేడీకేడి వాళ్ళకి అడ్డుపడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఏంటి మీరు నాకు అడ్డుగా వచ్చారు, నేను ఇప్పుడేం క్రైమ్ చేయట్లేదే అని అంటాడు. నువ్వు చేయటం లేదు కానీ చేయడానికి వెళ్తున్నావు కదా అని అంటుంది జేడీ. నోనో, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటాడు యువరాజ్. మేము రైట్ ఇన్ఫర్మేషన్తోనే వచ్చాం మిస్టర్ యువరాజ్. చూడు, ఆ మీనన్ నువ్వు చెప్పింది చేస్తే వదిలేస్తాడనుకుంటున్నావా? ఆ మీనన్ నీ ప్రాణాలనే తీయాలి అనుకుంటున్నాడు. ఆ విషయాన్ని నువ్వు ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నావు అని అంటుంది జేడీ. చూడు, మీ పని మీరు చూసుకోండి, నేను వెళ్ళేది బాయ్ దగ్గరికి కాదు నా ఫ్రెండ్ దగ్గరికి అని వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం, సరే మా మాటలు నువ్వు నమ్మటం లేదు కదా, అయితే మీకు మేము ఒక వీడియో చూపించమంటావా అని ఇంకొక వీడియో చూపిస్తారు. అలా జగదాత్రి వాళ్ళ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక సీక్రెట్ ఏజెంట్ అనేవాడు మీనన్ వాళ్ళ గ్యాంగ్లో ఉంటాడు. వాడు ఆయన ఇంక మొత్తం వీడియో అయితే పంపిస్తూ ఉంటాడు అనమాట. ఆ వీడియోలో దేవా ఇంకా సేపట్లో యువరాజ్ ఇక్కడికి వస్తాడు, కన్సైన్మెంట్ గురించి అడుగుతాడు. హైదరాబాద్కి కన్సైన్మెంట్ తీసుకొచ్చి మన గోడౌన్లో ఆ పౌడర్స్ అన్నీ పెడతాడు. వాడు పెట్టిన మరుక్షణమే పైకి పోవాలి అని అంటాడు యువరాజ్ని. మీనన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. యువరాజ్ అదంతా వీడియో చూస్తూ, బాయ్ అదేంటి బాయ్ యువరాజ్ని తమ్ముళ్ళంటి వాడన్నావు అని అంటారు. రే వాడు ఒక్కసారి నా మాట వినలేదు, రెండోసారి మూడోసారి కూడా నా మాట వినకపోతే నేను వాడిని బ్రతిమలాడడం, మళ్ళీ వాడు నా మాట వినడం, బాయ్ బిజినెస్ అది కాదు. అయినా వాడు అప్రూవర్గా మారడం గ్యారంటీ ఏంటి? వాడిప్పుడు పశ్చాత్తాపంలో ఉన్నాడు. అలాంటి వాళ్ళు చాలా డేంజర్ దేవా, వాడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా మారిపోతాడు. అలాంటి వాళ్ళు మనకొద్దు, కాబట్టి వాడిని చంపేస్తేనే వాడు అప్రూవర్గా మారకుండా ఉంటాడు, నిజాలన్నీ బయట పెట్టకుండా ఉంటాడు అని మీనన్ యువరాజ్తో పని ముగించుకున్న తర్వాత యువరాజ్ని చంపేయాలి అని డిసైడ్ అవుతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్ ఆ వీడియో చూసి. అంటే నన్ను నన్ను చంపాలనుకుంటాడా వాణ్ణి అని వెళ్ళబోతుంటే, ఆగు యువరాజ్, నువ్వు ఇప్పుడు ఆవేశంగా అతని దగ్గరికి వెళ్తే అతన్ని ఇప్పుడే చంపేస్తాడు, కాబట్టి మేం చెప్పినట్టు చెయ్యి అని జేడీ ఒక ప్లాన్ చెప్తుంది. ఇలా చేస్తే నీకు రివార్డ్ వస్తుంది, నీకు డిపార్ట్మెంట్లో మేము ఉద్యోగం వచ్చేలా సీక్రెట్ ఏజెంట్గా కూడా I will try my level best because you have that capability, నీకు ఆ క్యాపబిలిటీ ఉంది కాబట్టి నువ్వు మాతో కలిసి వర్క్ చేయి అని అంటారు కేడీ. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడని యువరాజ్ చూస్తూ ఉంటాడు. ఇదే నీ ఫస్ట్ అసైన్మెంట్, నీకు కావాల్సినంత డబ్బులు ఇస్తామని ఇంకా జేడీ కేడీ యువరాజ్ని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. యువరాజ్ అలా ఇంకా మీనన్ దగ్గరికి వెళ్తాడు. బాయ్ కన్సైన్మెంట్ అడ్రస్ చెప్పు వెళ్తాను అని అంటారు. చూడు యువరాజ్, కన్సైన్మెంట్ వాల్యూ వంద కోట్లు, అందులో నీకు టెన్ పర్సెంట్ పది కోట్లు ఇస్తాను, త్వరగా తీసుకురా అని అంటారు. ఓకే బాయ్ అని వెళ్తాడు. చూసావా కమిషన్ పేరు చెప్పగానే ఎలా వెలిగిపోతుందో వాడి మొహం, పాపం పైకి పోతాడని తెలియదని యువరాజ్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ యువరాజ్ ఆ కన్సైన్మెంట్ని తీసుకొని ఇక్కడికి మీనన్ గోడౌన్కి రాకుండా పోలీస్ స్టేషన్లో తీసుకువెళ్ళి వాటిని అప్పచెప్తాడు. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. వంద కేజీల పౌడర్ని సీజ్ చేసిన పోలీసులు దీన్ని అప్పచెప్పి మాకు ఇచ్చిన యువరాజ్కి, వజ్రపాటి యువరాజ్కి ఐదు కోట్ల రివార్డ్ని ప్రకటిస్తున్నామని పోలీస్ శాఖ తెలియజేస్తున్నారని చెప్పగానే ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. ఇంకా జేడీకేడీ హ్యాపీగా చూస్తూ ఉంటారు. నిషిక అంటే ఇప్పుడు యువరాజ్కి ఐదు కోట్లు వచ్చాయా అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ మీనన్ దగ్గరికి వెళ్తే పది కోట్లు వచ్చేవి కదా ఛ అని ఇంకా కుళ్ళుకుంటూ ఉంటుంది నిషిక. యువరాజ్ని చూస్తూ వైజయంతి అమ్మయ్యా అబ్బోడికేం కాలేదని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇదంతా చూస్తూ కౌశికి సుధాకర్ కూడా వీడు ఫస్ట్ టైం పోలీసులకు హెల్ప్ చేస్తున్నాడు, ఇలా ఉంటేనే బాగుపడతాడు అని ఇంకా పాజిటివ్ ఇంప్రెషన్ బిల్ట్ అవుతూ ఉంటుంది సుధాకర్కి. అలా జేడీకేడీకి యువరాజ్ హెల్ప్ చేసి యువరాజ్ని వాళ్ళ డిపార్ట్మెంట్లో సీక్రెట్ ఏజెంట్గా అపాయింట్ చేసుకుంటారు జేడీ అండ్ కేడీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.